హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నుంచి మన ఛానల్లో Home remedies సిరీస్ స్టార్ట్ అవుతుంది. నేను మీకు ఈ సిరీస్లో చాలా మంచి మంచి Home remedies షేర్ చేయబోతున్నాను. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చేవి, ప్రాక్టికల్గా ప్రూవెన్ అయిన రెమెడీస్ మీతో షేర్ చేయబోతున్నాను. అంటే ఏదో ఇది కలిపేయండి అది కలిపేయండి అంత రిజల్ట్ వస్తుంది, వైరల్ అయిపోతుంది అలాంటి వీడియోస్ కాకోకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే వీడియోస్ నేను మీతో షేర్ చేస్తాను. ట్రెడిషనల్ Home remedies అండి ఇవి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకోకుండా రిజల్ట్ మంచిగా వచ్చే Home remedies మాత్రమే షేర్ చేస్తున్నాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన Telugu లాంగ్వేజ్లో వస్తున్నాయి కాబట్టి మీరు ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఈ రోజు Home remedies సిరీస్లో ఫస్ట్ వీడియో అండి. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి గోల్డెన్ లిక్విడ్ చూపించబోతున్నాను. ఈ గోల్డెన్ లిక్విడ్ మన స్కిన్ కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుందండి. మీ స్కిన్ మీద ట్యాన్ ని, డల్నెస్ ని ఇన్స్టెంట్ గా తగ్గించేస్తుంది. Skin Brightening చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక మంచి బెనిఫిట్ ఏంటో తెలుసా? ఇది చిన్నపిల్లలకి కూడా అప్లై చేయొచ్చు. ఫైవ్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరికీ అప్లై చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. అసలు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎన్ని డేస్ వరకు ఉంచుకోవచ్చు, ఎన్ని డేస్ యూజ్ చేయాలి అని కంప్లీట్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఫ్రెండ్స్, ప్రెజెంట్ నా స్కిన్ పైన ఉన్న ప్రాబ్లం యాక్నీ అలాగే సన్ ట్యాన్ అండి. ఇక్కడ చూసినట్టయితే చీక్ ఏరియాలో మౌత్ సైడ్స్న చాలా యాక్టివ్ యాక్నీ ఉంది అండ్ నాకు లిప్ పైన కూడా యాక్టివ్ యాక్నీ ఉందన్నమాట. ఇక్కడ వచ్చినట్టయితే చాలా పెయిన్ వస్తుంది. నెక్ పార్ట్లో కూడా మీకు రెడ్ కనిపిస్తుంది కదా. ఈ యాక్నీని తగ్గించడానికి కూడా ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి. ఈ సిరీస్లో నేను షేర్ చేయబోయే ప్రతి రెమెడీ కూడా ఆయుర్వేదిక్ రెమెడీస్, నార్మల్ రెమెడీస్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చేవి షేర్ చేస్తాను. ఈ గోల్డెన్ లిక్విడ్ ప్రిపరేషన్ చూసేద్దాం పదండి. ఈ రెమెడీ కోసం మనం ఇందులో ఫోర్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తామండి. ఫోర్ కూడా సూపర్గా వర్క్ అవుతాయి అండ్ ఈ నాలుగు మీరు ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఈజీగా దొరికే ఇంగ్రీడియంట్సే. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ కాంబినేషన్ సూపర్గా వర్క్ అవుతుంది. ఇందులో ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఆముదం అండి, క్యాస్టర్ ఆయిల్. ఇది మనకి ఒంటికి యూజ్ చేసే ఆముదం. చిన్నపిల్లలకి మనం బాడీ మసాజ్ చేయడానికి యూజ్ చేసే ఆముదం అండి. ఈ క్యాస్టర్ ఆయిల్ మనం వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ వీక్కి సరిపడా మెజర్మెంట్స్ చెప్తున్నాను. నెక్స్ట్ ఇందులో one tablespoon honey add చేసుకోవాలి. Half tablespoon rose water add చేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ త్రీ కాకోకుండా ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది. ఒక్కసారి ఈ లిక్విడ్స్ మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం ఆ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ Home remedies సిరీస్ నచ్చిందో లేదో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ సిరీస్లో వీడియోస్ అన్నీ మార్నింగ్ లెవెన్కి వస్తాయండి. సో లెవెన్ అవ్వంగానే మీరు కూడా రెమెడీ చూసేయండి, ట్రై చేసేసి మీ రిజల్ట్ నాతో షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేద్దాం, పసుపు అండి.
ఇది కస్తూరి పసుపు, వంటింట్లో యూజ్ చేసేది కాదు, స్కిన్కి యూజ్ చేసే పసుపు. మీ దగ్గర పచ్చి పసుపు ఉందంటే అదైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా ఉండే పసుపు తీసుకోండి. నేనైతే ఇది మేము ఇంట్లో పసుపు పట్టిస్తాం కదా, ఆ పసుపు యూజ్ చేస్తున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్ మొత్తం మనకేంటంటే కొంచెం క్రీమీగా కొంచెం లిక్విడ్ లాగా మారేలాగా మిక్స్ చేసుకోవాలి. అంత ఫాస్ట్గా మిక్స్ చేస్తేనే మనకి ఆ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. మీరు మామూలుగా కలిపితే లిక్విడ్ లానే ఉంటుంది, బట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. అలా కలిపితేనే మనకి సీరం లాగా వస్తుందన్నమాట. చూసారు కదా, థిక్గా అయ్యింది. ఇది మనం ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, బయటే స్టోర్ చేసుకోవచ్చు. ఇది మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లో ఉంటుంది. ఇది మనకి మంచిగా హెల్ప్ అవుతుందండి. స్కిన్ మీద ట్యాన్ అయితే ఇన్స్టెంట్గా తగ్గించేసి స్కిన్ని బ్రైటనింగ్ చేస్తుంది, మాయిశ్చరైజింగ్ చేస్తుంది, మంచిగా హైడ్రేటింగ్ చేస్తుందండి. ఇందులో క్యాస్టర్ ఆయిల్ ఉండటం వల్ల స్కిన్కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. మీ స్కిన్ మీద ఉన్న ఫైన్ లైన్స్ని తగ్గిస్తుంది, రింకిల్స్ని తగ్గిస్తుంది, స్కిన్కి మంచి మాయిశ్చరైజింగ్ ఇస్తుంది, మీ స్కిన్ని సాఫ్ట్గా సపుల్గా చేసేలాగా చేస్తుంది అనమాట. మనకి కొరియన్ స్కిన్ కేర్ తీసుకుంటే స్కిన్ ఎలా గ్లోయింగ్గా షైనింగ్గా వస్తుందో ఇది యూజ్ చేసిన తర్వాత కూడా అలానే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇందులో మనం పచ్చి పసుపు యూజ్ చేయటం వల్ల మన స్కిన్ మీద ఉన్న యాక్నీని తొందరగా రెడ్యూస్ చేస్తుంది. అండ్ ఇందులో మనం హనీ యూజ్ చేయటం వల్ల పింపుల్ని తొందరగా హీల్ చేస్తుంది, అంటే తొందరగా తగ్గిపోయేలా చేస్తుంది. మీ పింపుల్ పైన మచ్చలు పడుకోకుండా చేస్తుంది, కొత్తగా వచ్చే స్కిన్ని తొందరగా వచ్చేలా చేస్తుంది. అండ్ స్కిన్ని సాఫ్ట్గా చేయటానికి హనీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. మంచి మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తుందండి. దీంతో పాటు మనం రోజ్ వాటర్ యూజ్ చేసాం. రోజ్ వాటర్ మన స్కిన్ని ఫ్రెష్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మీకేంటంటే డీప్గా ఓపెన్ పోర్స్ ఏమన్నా ఉన్నా వాటిని క్లీన్ చేయడానికి కూడా రోజ్ వాటర్ బాగా హెల్ప్ అవుతుంది. ఇది మీరు ఫస్ట్ టైం యూజ్ చేయడంతోనే మీ స్కిన్ బ్రైటనింగ్ అవుతుందండి. స్కిన్ మొత్తం ఈవెన్ టోన్లోకి వస్తుంది, మొత్తం ఒకటే కలర్లోకి వస్తుంది. అండ్ మీ స్కిన్ అయితే చాలా గ్లోయింగ్గా వస్తుంది, మంచి వెల్ హైడ్రేటెడ్ స్కిన్ లాగా ఉంటుంది. పింపుల్స్ అయితే వెంటనే తగ్గిపోతాయి. మీకు జస్ట్ త్రీ డేస్ ఇది యూజ్ చేసి చూడండి, పింపుల్స్ తగ్గిపోవటం క్లియర్గా చూస్తారు. అండ్ ఇది ఎన్ని డేస్ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనే డౌట్ ఆల్రెడీ వచ్చే ఉంటుంది కదా. ఫస్ట్ అయితే ఇది ఇలా అప్లై చేసుకుని మీరు టెన్ మినిట్స్ వరకు అలా ఉంచుకోవచ్చండి. టెన్ మినిట్స్ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో కడిగేసుకోవచ్చు. నేనైతే బాత్కి వెళ్ళే ముందు అప్లై చేసుకుంటాను, బట్ వీడియో కోసం ఇప్పుడు అప్లై చేసుకుని చూపిస్తున్నాను.
సో నెక్ పార్ట్లో కానీ మీకు నెక్ బ్యాక్ సైడ్ వచ్చినా కానీ ఆ ప్లేస్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు బాత్ చేయడానికన్నా ముందు ఒక్కసారి టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇలా మసాజ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు ఇంకేమన్నా ట్యాన్ ఉన్నా లేదా ఎప్పటి నుంచో మీకు అక్కడ స్కిన్ అంతా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది. చాలామందికి సన్ స్క్రీన్ యూజ్ చేసే అలవాటు ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే స్కిన్ అంతా నల్లగా పెచ్చులు పెచ్చులుగా వచ్చేస్తుంది, చాలా రఫ్గా అయిపోతుంది. అలాంటి వాళ్ళు ఇలా మసాజ్ చేసుకోవటం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీకు అక్కడ స్కిన్ స్మూత్గా అవుతుంది, డెడ్ స్కిన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. అందుకనే నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీరు ఇది వాష్ చేసే ముందు టిష్యూతో కానీ లేదంటే మెత్తటి నాప్కిన్తో కానీ ఒక్కసారి మొత్తం వైప్ చేసి తర్వాత వాష్ చేసుకోండి ఫేస్. సోప్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు టిష్యూతో కానీ లేదా క్లాత్తో నాప్కిన్తో వైప్ చేయకోకుండా వాటర్తో కడుక్కోవాలి అనుకుంటే ఎక్కువ వాటర్ పడుతుంది, సోప్ ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది, లేదా ఫేస్ వాష్ అయినా ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు ఏదైతే మాయిశ్చర్ మీ స్కిన్కి వచ్చిందో అది మళ్ళీ పోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నేను ముందే చెప్తున్నాను, ఫస్ట్ టిష్యూతో కానీ నాప్కిన్తో కానీ క్లీన్ చేసుకుని జస్ట్ తుడిచేసుకుని తర్వాత మీరు సోప్ పెట్టుకుని వాటర్తో కడిగేసుకోవచ్చు. స్కిన్ చూసారా ఎంత గ్లోయింగ్గా ఉందో, వెంటనే ఫ్రెష్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం తెలుసుకుందాం వారానికి ఎన్నిసార్లు యూజ్ చేయాలో. ఇది మీరు వారమంతా యూజ్ చేసినా నో ప్రాబ్లం. కొన్ని అయితే ప్యాక్స్ మీరు వీక్లీ వన్స్ మాత్రమే యూజ్ చేయాలి, వీక్లీ టూ టైమ్సే యూజ్ చేయాలని డౌట్ అంటే పర్టికులర్గా యూజ్ చేయాలని ఉంటుంది. బట్ ఇది అలా కాదు, మీరు సెవెన్ డేస్ యూజ్ చేసినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. థర్టీ డేస్ మంత్ మొత్తం యూజ్ చేసినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మంచి రిజల్టే వస్తుంది. అండ్ ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టే స్టోర్ చేసుకోవచ్చు. డైలీ ఒక్కసారి బాత్కి వెళ్ళే ముందు అప్లై చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకుని టెన్ మినిట్స్ తర్వాత బాత్ చేసుకుంటే సరిపోతుంది. మీ స్కిన్ మంచి గ్లోయింగ్గా వస్తుంది.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెమెడీ మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ స్కిన్ లైటనింగ్, బ్రైటనింగ్, మాయిశ్చరైజింగ్ అయితే ఫస్ట్ టైం యూజ్ చేయంగానే తెలుస్తుంది. యాక్నీ ప్రాబ్లం రెడ్యూస్ చేసుకోవడానికి మీరు కంటిన్యూగా త్రీ డేస్ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీరు కూడా యూజ్ చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Home remedies సిరీస్లో సెకండ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, bye, love you all. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసేయండి.